అందరికీ నమస్కారం. Welcome to our channel. మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ప్రధాని మోదీ గారు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 22వ విడత డబ్బులు విడుదలకు ఆమోదమైతే తెలిపారు. మరి ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 22వ విడత డబ్బులు పొందాలంటే మనం ఏం చేయాలి, ఏం చేస్తే మనం 22వ విడత పీఎం కిసాన్ డబ్బులను తీసుకోవచ్చు, ఏ రైతులకు డబ్బులు వస్తాయి, ఏ రైతులకు డబ్బులు రావనే విషయాలన్నీ కూడా మీకు నేను ఈ వీడియోలో క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే వీడియోని లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఇక పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా ఇప్పటి వరకు విడుదల చేసినటువంటి 21 విడత డబ్బులు ఎవరికైనా పడకుండా ఉంటే మరి 22వ విడత డబ్బులు పడాలంటే ఏం చేయాలి, ఏం చేస్తే మనకు 22వ విడత డబ్బులు పడతాయనే వివరాలని కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. చాలా చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా మీరు చివరి వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని తెలుసుకోవచ్చు అనమాట. ఇప్పటికే చాలామంది చిన్న చిన్న సాంకేతిక కారణాల వల్ల ఈ యొక్క పీఎం కిసాన్ డబ్బులను అయితే పొందలేకపోయారు. అటువంటి వారందరికీ కూడా ఇక్కడ ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. మరి మీరు ఏం చేయాలి, ఏంటి, ఏం చేస్తే మీరు ఈ యొక్క పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు అనే వివరాలన్నీ కూడా మీకు నేను క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి వీడియోను లైక్ చేయండి. ఇక వీడియోను లైక్ చేయడమే కాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును షేర్ చేసేయండి వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా. మీరు ఎప్పుడైతే షేర్ చేస్తారో అప్పుడే మీరు సమాచారాన్ని పూర్తిగా తెలుసుకోవచ్చు. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ను మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. మరి ముఖ్యంగా మనం వివరాలకు వెళ్ళిపోతే మన దేశవ్యాప్తంగా ఉన్నటువంటి మా రైతులందరికీ కూడా, ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి రైతుల ఖాతాల్లోకి ప్రభుత్వం అయితే ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 22వ విడత 2000 రూపాయలను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. ఇప్పటికే మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా 21 విడతల డబ్బులను విడుదల చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా 22వ విడత డబ్బులను విడుదల చేసేందుకు సిద్ధమైపోయింది. మరి 22వ విడత కింద ఒక్కొక్క రైతుకు కూడా మరొకసారి డబ్బులు అయితే జమ కాబోతున్నాయి. మరి 22వ విడత కింద ఒక్కొక్క రైతు కూడా మనకు ఈ అప్డేట్స్ని తెలుసుకుని దాని ప్రకారం మీరు లబ్ధి అనేది పొందాల్సి ఉంటుందన్నమాట. మరి 22వ విడత కింద మీరు లబ్ధి పొందాలంటే మీరు చేయాల్సినటువంటి కొన్ని పనులను ఇక్కడ ప్రభుత్వం అయితే మనకు తీసుకురావడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి అనేది పొందవచ్చు అనమాట. మరి ఖచ్చితంగా మీరు ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోవాలి. మరి ఏం చేయాలి ఏంటనేది ఈ వీడియోలో మనం తెలుసుకుని దాని ప్రకారం చేసి పీఎం కిసాన్ డబ్బులను అయితే మీరు తీసుకోండి.
అంటే పీఎం కిసాన్ పొందాలన్నా, రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ పొందాలన్నా, అలాగే రైతు భరోసా పీఎం కిసాన్ పొందాలన్నా మీరు
ఖచ్చితంగా మరి అప్లై చేసుకున్న తర్వాత అర్హుల లిస్టులో పేరుందో లేదో చెక్ చేసుకుని ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ ఉంటేనే మీ ఖాతాలోకి యొక్క డబ్బులు వస్తాయి తప్ప ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది లేకపోతే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే రావన్నమాట. కాబట్టి ఈకేవైసీ ఉందా లేదా, ఎన్పిసిఐ లింక్ ఉందా లేదా అని చెప్పేసి చెక్ చేసుకోండి. ఈకేవైసీ కనుక లేకపోతే మీకు డబ్బులు రావు. ఈకేవైసీ చేసుకోవడానికి మనకు రెండు మార్గాలు ఉన్నాయి. వెంటనే కూడా మీ దగ్గరలో ఉన్నటువంటి మీ సేవకు వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు తీసుకుని వెళ్ళి అక్కడ వేలిముద్ర వేసి ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. అలా కాకపోతే మీరు నేరుగా మీ ఫోన్లోనే pmkisan.gov.in అనే వెబ్సైట్లోకి వెళ్ళి కూడా అక్కడ మీరు ఈకేవైసీ అనేది కంప్లీట్ చేయొచ్చు. ఈ విధంగా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు అనమాట. కేంద్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా మీకు ఈకేవైసీ చేసుకోవడానికి అవకాశం ఇచ్చింది. వెంటనే కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయండి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ అంటే మీరు ఏదైతే బ్యాంక్ అకౌంట్ కలిగి ఉన్నారో ఆ బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ అనేది లింక్ చేయాలి. దీనిని ఎన్పిసిఐ లింక్ అంటారు. మరి ఎన్పిసిఐ లింక్ని ఇప్పటికే చాలామంది చేసుకోవడం జరిగింది. మరి ఇంకా ఎన్పిసిఐ లింక్ అనేది ఎవరైతే చేసుకోకుండా ఉన్నారో వారు ఖచ్చితంగా బ్యాంకుకు వెళ్ళి ఎన్పిసిఐ లింక్ చేసుకోండి. అలాగే ఒకవేళ బ్యాంక్ అకౌంట్ ప్రాబ్లం ఉంటే కొత్త బ్యాంక్ అకౌంట్ అనేది ఓపెన్ చేసుకోండి. ఇలా మీరు చేసుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు అయితే మీకు నేరుగా రావడం జరుగుతుంది. ఎటువంటి ఇబ్బంది ఉండదు. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకొని ఈ యొక్క పీఎం కిసాన్ పథకం ద్వారా, అలాగే అన్నదాత సుఖీభవ పథకం ద్వారా, అలాగే రైతు భరోసా పథకాల ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఖచ్చితంగా మీరు ఈ పథకాలకు అప్లై చేసుకోవడం మర్చిపోవద్దు. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని మీరు లబ్ధి పొందాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. మరి పీఎం కిసాన్ మరియు రైతు భరోసా ద్వారా ఈ విధంగా మనకు డబ్బులను అందించడానికి కేంద్ర ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకుని ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని దాని ప్రకారం మీరు రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ప్రభుత్వం ఈ యొక్క డబ్బులను అయితే అందించడం జరుగుతుందన్నమాట. మరి ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుంటే అప్పుడే మీ ఖాతాల్లోకి యొక్క డబ్బులు అయితే వస్తాయని చెప్పేసి ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ఇప్పటికే పీఎం కిసాన్ 21 విడతల డబ్బులను కేంద్ర ప్రభుత్వం అందించడం జరిగింది. తాజాగా 22వ విడత డబ్బులకు డేట్ అయితే ఫిక్స్ చేశారు. మరి జనవరి నెల మొదటి వారం లేదా రెండో వారం నుంచి ఈ పీఎం కిసాన్ 22వ విడత అంటే చివరి విడత అనమాట. ఈ సంవత్సరానికి సంబంధించి 22వ విడత కింద డబ్బులు అయితే వేస్తామని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం మరొకసారి స్పష్టం చేసింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా రెడీగా ఉండి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా మీరు లబ్ధి పొందొచ్చు. ఎటువంటి ఇబ్బంది లేకుండా మీరు ఈ యొక్క డబ్బులను అయితే తీసుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి రైతు కూడా ఈ విషయాలను దృష్టిలో పెట్టుకుని అప్డేట్స్ అన్ని కూడా చేసుకోండి. ముఖ్యంగా మనకు ఏపీలో ఉన్న రైతులకైతే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకాన్ని అయితే విడుదల చేయబోతుంది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా ఎవరైతే మనకు మన ఆంధ్రప్రదేశ్లో రైతులు ఉన్నారో దాదాపు 50 లక్షల మందికి పైగా అంటే 46 లక్షల మందికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అన్నదాత సుఖీభవ అయితే అందించడం జరిగింది. మరి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 46 లక్షల మందికి కూడా మనకు 3 విడతల్లో 14,000 రూపాయలనైతే మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే అందిస్తుంది. ఈ 14,000 రూపాయలను కూడా మనకు ఒకేసారి కాకుండా 3 విడతల్లో అందిస్తుంది. అంటే తొలి విడతలో 5,000 రూపాయలు, రెండో విడతలో 5,000 రూపాయలు, మూడో విడతలో
4,000 రూపాయలు, ఇట్లా 14,000 రూపాయలను మనకు 3 విడతల్లో అందిస్తూ ఉందన్నమాట. మరి 14,000 రూపాయలను తీసుకుని రైతులు అయితే మేలు పొందుతున్నారు. దాంతోపాటు మన కేంద్ర ప్రభుత్వం 6,000 ఇస్తుంది. మొత్తం కూడా ఈ విధంగా మనకు 20,000 రూపాయలనైతే అందిస్తుంది. ఈ విధంగా రైతుల ఖాతాల్లోకి ఈ యొక్క పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అయితే జమ అవుతూ ఉన్నాయి. మరి అన్నదాత సుఖీభవ కూడా జమ అవుతుంది. ఇప్పటికే మనకు 2 విడతల డబ్బులను పూర్తి చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా మనకు ఈ యొక్క మూడో విడతను జనవరి నెలలో విడుదల చేయడానికి సిద్ధమైపోయింది. మరి ప్రతి రైతుకు కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పీఎం కిసాన్ ద్వారా సంవత్సరానికి 20,000 రూపాయలు వస్తాయి మన ఏపీలో ఉన్నటువంటి రైతులకు. ఇక రెండో చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న రైతుల విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ ప్రభుత్వం రైతు భరోసా మరియు మనకు పీఎం కిసాన్ పథకాల ద్వారా పైసలు అయితే ఇస్తుంది. మరి రైతు భరోసా ద్వారా ఒక్కొక్క రైతుకు కూడా మనకు సంవత్సరానికి 12,000 రూపాయలు వస్తాయి. అంటే ఒక ఎకరం కలిగిన రైతుకు సంవత్సరానికి 12,000 రూపాయలు వస్తాయి. అందులో మనకు ప్రభుత్వం యాసంగిలో 6,000, వానాకాలంలో 6,000, మొత్తం కూడా 12,000 రూపాయలను అయితే ఇవ్వడం జరుగుతుంది. మరి దీంతో పాటుగా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ ద్వారా మనకు మరొక 6,000 ఇస్తుంది. మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు 18,000 రూపాయలు అయితే వస్తాయి, రైతుల ఖాతాల్లోకి జమ అవుతూ ఉంటాయన్నమాట. మరి ఇప్పటికే తెలంగాణ ప్రభుత్వం కూడా వానాకాలం సీజన్ రైతు భరోసాను పూర్తి చేసి యాసంగి సీజన్కి సంబంధించిన రైతు భరోసాను అందించడానికి సిద్ధమైపోయింది. మరి యాసంగి రైతు భరోసా అలాగే వానాకాలం రైతు భరోసా రెండు కూడా మనకు పడినటువంటి వారికి ఇప్పటికే పడుతూ ఉన్నాయి. ఇక మనకు తాజాగా మనకు యాసంగి రైతు భరోసా పైసలను అయితే ప్రభుత్వం విడుదల చేయబోతోంది. మరి యాసంగి రైతు భరోసా ద్వారా మనకు ముఖ్యంగా ఆ రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి అన్నమాట. ఖచ్చితంగా ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి యాసంగి రైతు భరోసాను కూడా తీసుకోండి. ఎకరానికి 6,000 రూపాయల చొప్పున ఖాతాల్లోకి రాబోతున్నాయి. మరి దీంతో పాటుగా మనకు ఈ యొక్క పీఎం కిసాన్ 22వ విడత వస్తుంది. మొత్తం కూడా ఒక ఎకరం కలిగిన రైతుకు తెలంగాణలో ఉన్న రైతులందరికీ కూడా 8,000 రూపాయలను అయితే అందించడం జరుగుతుందన్నమాట. కాబట్టి ప్రతి రైతు కూడా సిద్ధంగా ఉండి ఈ యొక్క పథకాల ద్వారా పైసలు అయితే తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చాలా ప్రతిష్టాత్మకంగా మీకు ఈ సాయాన్ని అయితే అందిస్తూ ఉంటాయి. ఈ విధంగా మనకు తెలంగాణ ప్రభుత్వం అలాగే ఏపీ ప్రభుత్వం అలాగే మనకు ఈ యొక్క పథకాలకు సంబంధించిన అప్డేట్స్ని అయితే అందించాయి. కాబట్టి మన రైతులంతా కూడా ఈ అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి యొక్క పథకానికి సంబంధించిన పైసలు అయితే జమ అవడం జరుగుతుంది. ఏ రైతు కూడా మిస్ అవ్వద్దు. మిస్ అవ్వకుండా అప్డేట్స్ అన్ని కూడా చేసుకుని సిద్ధంగా ఉంటే మీ ఖాతాల్లోకి జమ అయిపోతుంది. మరి ఆ రెండు తెలుగు రాష్ట్రాల్లోని కోటి మందికి పైగా రైతులకు పీఎం కిసాన్ వస్తుంది. కాబట్టి ఒకసారి మీరు ఇంకా ఎవరైనా అప్లై చేసుకునే వారంటే ఈ పీఎం కిసాన్కి మీరు అప్లై చేసుకోవచ్చు. దాంతోపాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి అప్లై చేసుకోండి. అలాగే మనకు రైతు భరోసాకి అప్లై చేసుకోండి. ఇట్లా అప్లై చేసుకుంటే మీ ఖాతాల్లోకి ఈ యొక్క పథకాల ద్వారా మనకు డబ్బులు అయితే రావడం జరుగుతుంది అనమాట. కాబట్టి ఖచ్చితంగా లిస్ట్లో పేర్లు చెక్ చేసుకున్న తర్వాత మీరు ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది కూడా తప్పనిసరిగా చేసుకోవాలి. ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకుంటేనే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు వస్తాయి. ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకుని లిస్ట్లో పేర్లు చేసుకుని చెక్ చేసుకుని ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ చెక్ చేసుకుని రెడీగా ఉంటే మీ ఖాతాల్లోకి ఒక డబ్బులు వేయడానికి ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. ఇది మనకు రెండు తెలుగు రాష్ట్రాల్లోని రైతులకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు తాజాగా అందినటువంటి సమాచారం. వీడియోని ఒక లైక్ చేయండి, షేర్ చేయండి.
మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే నోటిఫికేషన్ గంటను ఆన్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్, మరింత సమాచారాన్ని మీకోసం నేను ఎప్పటికప్పుడు తీసుకొస్తూ ఉంటాను. దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.